మధ్యన డ్రాప్ అవుట్ అవుతే టెన్త్ తర్వాత మన క్రమశిక్షణ, మనం అలవాట్లు, మన పద్ధతులు మంచిగా లేకుంటే అమ్మ నాన్న ఏం చేస్తారు? మనల్ని పంపిస్తారు. పెళ్లి చేసి పంపిస్తే మంచిదా, చదువుకుంటే మంచిదా? ఎందుకు చదువుకోవాలి? చదువుకుంటే మంచిగా బతకలేమా?
కానీ మనకి ఎవరు వాల్యూ ఇయ్యరు.
మనకు కానీ వాల్యూ ఉండదు. కాబట్టి దానికోసము మీరేం చేయాలి? చదివించాలంటే ఎవరు చదివించాలి? గురువులు. ఎస్, ఏంటి? తల్లిదండ్రులు. తల్లిదండ్రుల మధ్యన మనం ఎలా ఉండాలి? మనకున్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ మనకు ఎదురవుతున్న అన్నిటినీ తల్లిదండ్రులతో షేర్ చేసుకోవాలి. తల్లిదండ్రులతో మనం షేర్ చేసుకోలేదనుకో రేపు ఫ్యూచర్లో చాలా సమస్యలు ఎదుర్కొని చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఇంట్లో ఏది పొదుపు చేయాలన్నా ఏది ఉంచాలన్నా అమ్మ నాన్ననే కా అమ్మ నాన్ననే కాబట్టి మనల్ని ఎంకరేజ్ చేసేది. ఆ అమ్మ నాన్నకు మన సమస్యలు మనం చెప్పుకోకుంటే చాలా ఇబ్బందులు పడుతుంటాం. మన ప్రవర్తన మంచిగా లేకుంటే, మనం మంచిగా చదువుతున్నాం, అమ్మ నాన్నకు నమ్మకం ఏర్పడింది అనుకో, హండ్రెడ్ పర్సెంట్ మనల్ని ఎంకరేజ్ చేస్తారు, చదివిస్తుంటారు. చాలా సందర్భంలో మీరు చూడండి, అమ్మ నాన్న అబ్బాయిలకు ఎంకరేజ్మెంట్ చేస్తారా, అమ్మాయిలకు ఎంకరేజ్మెంట్ చేస్తారా? ఎందుకు?
వాళ్ళు చదువుకొని జాబ్ తెచ్చుకొని వాళ్ళకి బాగా
ఎందుకు మీ మీరెందుకు అమ్మాయిలు చేయలేరా?
అమ్మాయి పెళ్ళి అయిపోతే వేరే ఇంటికి వెళ్తది.
ఎస్, వేరే ఇంటికి పోయినా కూడా ఇప్పుడు మన ఇంటికి మన నాన్నకు అమ్మ లాంటి మహిళ వచ్చింది, ఆమె వేరే ఇంటి నుండి వచ్చిన ఆమెనే కదా. మన ఇల్లు మన నాన్న మామూలు చదువుకున్నాడు, అమ్మ కొద్దిగా మంచిగా చదువుకుంటే మన ఇల్లు మంచిగా బాగుపడు కదా. అంటే వేరింటికి ఇచ్చినా మీ ఇంట్లో మన అన్న వాళ్ళు ఉంటారు, అన్నలో తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా వేరే ఇంటి నుండి రావాల్సిందే కదా. మన ఇంటికి వచ్చిన మన మీ అన్న తమ్ముని మ్యారేజ్ చేసినప్పుడు వాళ్ళు కూడా మంచి చదువుకున్న వాళ్ళే రావాలని కోరుకుంటారు కదా. అంటే మనం మన అమ్మ నాన్నలను నమ్మకం కల్పించాలి. నమ్మకం కల్పించకుంటే చాలా ప్రమాదంలో ఇబ్బందులు పడతాం మనం. కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మనం ఎంకరేజ్మెంట్ చేయాలి. అమ్మ నాన్న ఎంకరేజ్మెంట్ చేయకుండా మనం సపోర్ట్ చేయకుండా ఉంటే చాలా కష్టం. కాబట్టి ఎందుకు మనం పెట్టుబడి అమ్మాయిలకి భారతదేశం బాగుపడాలంటే పెట్టుబడి అమ్మాయిల చదువుకు పెట్టాల్సింది, అమ్మాయిల చదువే పెట్టుబడి అని ఎందుకంటున్నాం అంటే, ఉదాహరణకు మహిళా సంఘాలు కానీ పొదుపు చేసే దాంట్లో ఇప్పుడు అనుకున్నట్టుగా అమ్మ వంట చేసే సందర్భంలో కానీ అన్ని విషయాల్లో కానీ కొద్దిగా పొదుపు చేసి మిగిలించి కుటుంబాన్ని బాగుపడడం పట్టడం బాగు పెట్టడం కోసం చూస్తుంటారు. అది ఏ ఏదైనా పాపకు బంగారం కావాలి, లేకుంటే కట్నం కావాలి, లేకుంటే ఇంకో ఇది వేయాలి, బట్టలు కావాలి, ఇంకా పండుగ వస్తుంది, మన డబ్బులు పొదుపు చేసుకునే విధంగా ఉంటుంది. కానీ నాన్న పొదుపు చేస్తాడా, అమ్మ పొదుపు చేస్తుందా?
అమ్మ.
కాబట్టి అట్లా అమ్మ లాంటి మీరందరూ కూడా భవిష్యత్తులో తల్లి లాంటి వాళ్ళు, మా భారత మాత లాంటి వాళ్ళు మీరు అందరు. కాబట్టి మధ్యన డ్రాప్ అవుట్ కాకుండా బాగా చదవడం కోసం ఎంకరేజ్మెంట్కు మీకు ఎంకరేజ్ చేయాలి. చేయాలంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి?
మంచిగా ఫ్రెండ్లీగా ఉండాలి మన వాళ్ళతో.
మీ దాంట్లో ఇంతకుముందు నేను మన గోపాల్ సార్ నాకు ఇరవై ముప్పై సంవత్సరాల పరిచయం. మేమంతా పెద్ద ఉద్యమకారులు. సార్ మీద చాలా కేసులైనా, మా మీద కేసులైనా, తెలంగాణ ఉద్యమంలో మేము రాజకీయ పార్టీలో పోతే పెద్ద గొప్పలో అయ్యేటోళ్ళం. కానీ కాలేదు. ఎందుకు? ఓ సార్తో మేడం, మన హెచ్ఎం మేడం ముందు వచ్చే ముందు చెప్పారు, నేను మాట్లాడుతున్నప్పుడు మన పిల్లలు బాగా చదువుకునే వాళ్ళు ఉన్నారు, చదువుకోవడం కోసం సపోర్ట్ చేయగలిగితే డన్, మంచి గెటన్ అవుతారు అనేది. కానీ దానికి అవకాశాలు చాలా ఉన్నాయి. మీరు టెన్త్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఏం చేస్తారు టెన్త్ అయిపోయిన తర్వాత?
ఇంటర్.
ఇంటర్. ఇంటర్లో ఏం సబ్జెక్ట్ తీసుకోవాలనేది కూడా మన మీద ఆధారపడి ఉంటుంది. ఇంటరే కాదు, పాలిటెక్నిక్ ఉన్నాయి, ఐటీఐలు ఉన్నాయి, చాలా రకాలుగా మనకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ టైప్ ఆఫ్ మనం ఆలోచించలేకుంటే, మన బేసిక్ నా మన నాలే బేసిక్ బలంగా లేకుంటే, యాప చెట్లు చెట్లు చూస్తుంటాం చాలా కింద పడిపోతుంటాయి గాలి వాన వచ్చినప్పుడు, కొన్ని పడిపో. ఎందుకు? దాన్ని Base, దాని కుక్కడి వేరు లోతు డెప్త్కి వెళ్ళగలుగుతుంది.
Base correct.
కాబట్టి మనం కూడా మీ స్టడీలో డెప్త్ ఉండగలిగితే బాగా అదే అవుతుంది. కాబట్టి మనం క్రై అనే ఆర్గనైజేషన్ కూడా నేషనల్ వైజ్ ఇదే చేస్తున్నాం. అబ్బాయిల కన్నా అమ్మాయిలు బాగా చదువుకోవాలి, అమ్మాయిలు డ్రాప్ అవుట్.